ఏం ఆట ఆడతాళ్ళు? పడతారు పడతారు పడతారు. అయ్యో అయ్యా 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 అయ్యా. కూర్చో. ఏయ్ చిన్ను, తప్పు కదా చిన్ను. నిన్న వాడు, ఇవాళ నువ్వా? బాగుందా? ఏ మిక్కీ, మిక్కీ పడతావు. ఉండనీరా వానికి అటు ఉండని. పెద్దోడా, నేను నీకే సపోర్ట్ చేస్తానా? అరే ఏయ్, అరే లేవడు వాడు, వాడిని వండుకోని. అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్, వాడిని పడుకోని ప్లీజ్, వాడు పడుకోని. తమ్ముని కాయొచ్చింది, తమ్ముని కాయొచ్చు. ఏంటిదే అది? ఫిష్. ఎవరు వీళ్ళు? రా. పో అన్న పో. నీకు వద్దా బెలూన్స్ వద్దా?